Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సాధారణంగా ఆలయంకి వెళ్ళినప్పుడు, వెళ్తున్నప్పుడు కానివ్వండి, తెలిసి తెలియక చాలా రకాల తప్పులు అయితే చేస్తూ ఉంటారు, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. ముఖ్యంగా ఈ కార్తీక మాసం వచ్చిందంటే మాసం అంతా కూడా ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటూ ఉంటారు. అయితే వీళ్ళు అక్కడ ఆచరించాల్సిన విధానాలు ఆచరించాలనే ఒక ఆత్రంలో కావచ్చు, మరి తెలుసో తెలియకో కావచ్చు, పక్కన వాళ్ళు చేసిన విధానాలని పాడు చేయడం కానివ్వండి, రకరకాలుగా ఏదో తప్పులన్నీ చేస్తూ ఉంటారు. అసలు ముఖ్యంగా అంటే ఇది తప్పు అని కూడా తెలియకుండా చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. అంటే తప్పులు ఏం తప్పులు చేస్తూ ఉంటారు సాధారణంగా, ఏం తప్పులు చేస్తే మనకు ఇబ్బందులు కలుగుతాయో వివరించండి.
ఇది చాలా విషయాలైతే దేవాలయానికి సంబంధించినటువంటి తప్పులు చాలా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రేపు ఎవరికి ఏది చెప్పినా కూడా యాక్సెప్ట్ చేయలేనటువంటి కలియుగం అయిపోయింది ఇది. ఒకప్పుడు చెప్తే అందరూ వినేవారా అనేటువంటిది, అంటే కొన్ని కొన్ని యాక్సెప్ట్ చేసేవారు, లైక్ ఏదైనా కావచ్చు. ఇవాళ రేపు వీరు భుజించేటువంటి ఆహారం మూలకంగా అంటే నాన్ వెజ్ ఒక రాక్షసులుగా తయారవుతున్నారు. ఇది మాత్రం సత్యం. ఎందుకు అంటే ఒక తల్లి దేవుని అంటే ఈశ్వరుని యొక్క ఆలయం ముందు, ఆలయం ముందంటే కొన్ని కొన్ని చోట్లల్లో మనకు వాయులింగాలు ఉంటాయి, అంటే అందరూ ముట్టుకునే విధంగా అభిషేకం చేసే విధంగా గర్భగుడి ఉండదు. ఆ చోట చక్కగా అష్టదళ పద్మం ముగ్గు వేసి ఈశ్వరునికి ఎంతో ప్రేమగా దీపారాధన చేసి ప్రదక్షిణ చేస్తూ ఉండగానే మరొకరు వచ్చి ఆ దీపాలను జరిపేసి ఆ ముగ్గును తుడిచేసి మళ్ళీ ముగ్గు వేసి దాని మీద పెట్టేస్తారు. అర్థమైందా?
అర్థమైంది. అవును.
అంటే వారు నా శివయ్య అని చెప్పి వారు ఎంతో ప్రేమగా ముగ్గు వేసి దీపారాధన చేసి వారు ప్రదక్షిణ చేస్తుంటారు. వారు ప్రదక్షిణ చేస్తూ ఉండగా వీరికి తెలుసా తెలియకనా ఈ దీపాలను పక్క జరిపి నా దీపం పెట్టాలి అక్కడ నేనే అని చెప్పి ఆ ముగ్గును తుడిచేసి మళ్ళీ వీరు ముగ్గు వేసి మళ్ళీ పెడతారు.
అవును అవును, ఇది ఎక్కువగా చూస్తూ ఉంటాం.
లేదా ఆరిపోతున్నట్టు అంటే అంటే కొండెక్కుతున్నటువంటి దీపారాధనలో నూనె పోస్తూ ఉంటారు.
పోయొచ్చా పోయకూడదా
చెప్తా. లేదా ఆల్రెడీ అందులో దీపారాధన చేసినటువంటి ఆ వత్తిని నూనె ఉన్నప్పటికీ దాన్ని మళ్ళీ వెలిగిస్తారు. ఇది నేనే వెలిగించా అని చెప్పి దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటారు. దేవాలయంలోకి ఎంటర్ అయిన తర్వాత కొందరు ఫోన్లు, అదేవిధంగా సెల్ఫీలు, అదేవిధంగా వీడియోలు, ఇవాళ నేను గుడికి వెళ్ళాను అనే విధంగా వారు ఆ పోస్టు పెట్టడాలు,
చూపించుకోవడం.
అదేవిధంగా సెల్ఫీ, ఇంకా భగవంతునితో కూడా సెల్ఫీ దిగేటువంటి వారు ఉన్నారు.
అవును అవును.
అతడు భగవంతుడు, తనతో సెల్ఫీ దిగుతారా? ఎవరన్నా దిగుతారా ఎక్కడన్నా? అంతటి జ్ఞానం కూడా మనకు లేకుంటే ఎట్లా? గంట మనము దేవాలయంలో చేసే నాలుగు ప్రదక్షిణలకు నాలుగు నాలుగు ఎనిమిది సార్లు గంటలు కొడతారు. గంట అనేటువంటిది ఒక రాహువు ఇంపాక్ట్ను క్రియేట్ చేస్తుంది. అదొక శబ్దము. ఘంటానాదము ఎప్పుడైతే జరుగుతుందో అక్కడ మనకు రాక్షసులు కావచ్చును, చెడు సంబంధిత కావచ్చును, భూత ప్రేత పిశాచాలు ఘంటానాదం విన్న తర్వాత అవి వెళ్ళిపోతాయి. తరచూ కొట్టడం ద్వారా అవి మళ్ళీ మనపై ఇంపాక్ట్ చూపిస్తుంది, మనపై ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఓహో!
కనుక దేవాలయానికి వెళ్ళేది మనము ఒక పీస్ఫుల్, ఒక పాజిటివ్ కోసం. ఈ విధంగా ఎవరో అక్కడ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, పాపం మీరు గంట కొట్టడం ద్వారా వారి ప్రదక్షిణ డిస్టర్బ్ అవుతుంది, లేదా అర్చన అవుతుంది కావచ్చు అక్కడ, లేదా అభిషేకం అవుతుంది కావచ్చును. అన్నీ చూసుకోవాలి. ఒక్కసారి మీరు దేవాలయానికి వెళ్ళారు, మరొకటి స్నానాది కార్యక్రమాలు చేసుకుంటారు, చేసుకొని చక్కగా చెప్పులు వేసుకొని దేవాలయానికి వెళ్ళి దేవాలయం ముందు చెప్పులను విడిచి నేరుగా లోపలికి వెళతారు. నేను ఇప్పుడే స్నానం చేసొచ్చా ఏంది, చెప్పులు ఎక్కడెక్కడనో తిరిగి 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 ఉన్నవి, ఎక్కడెక్కడనో ఎన్ని రోజుల నుండో. సో అలాంటి చెప్పులు వేసుకున్న తర్వాత తప్పకుండా కాళ్ళు కడుక్కొనే మనం గుడికి వెళ్ళాలి. కొందరు పొద్దున్నే లేచి స్నానాది కార్యక్రమాలు చేస్తారు, పాపం ఇంట్లో దీపారాధన చేస్తారు స్త్రీమూర్తులు. దేవాలయం దూరం ఉంది, పాపం వారి భర్త పన్నెండు అయింది రాత్రి వచ్చే వరకు. అతని నిద్రలోంచి లేపి ఒకటే బండి మీద తన అట్నే పాసిన ముఖంతో బండి నడుపుతూ తన వెనకాల ఏమో బుట్టి పట్టుకొని దేవాలయానికి వస్తారు. ఇది నేను నా కల్లారా చూసినటువంటి విషయాన్ని నేను చెప్తున్నా. ఇంకా బండి మీద దూరం దూరం కూర్చుంటారు తాకకుండా.
<laughs>
అంటే మన మనస్సు అంతే, ఏం లేదు అక్కడ నేను చెప్పేది. ఇగో ఎన్ని ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలి ఇంకా నేను. ఆ దేవుని మీద పెట్టినటువంటి పుష్పాలు తీస్తారు, మళ్ళీ అవే పెడతారు, తీసి పట్టుకొని ప్రదక్షిణ చేసి మళ్ళీ అవే పుష్పాలు పెట్టేవారు కూడా ఉన్నారు.
అవునా?
ఉన్నారు. ఎన్ని అని చెప్పాలి, ఎంత చెప్పాలి కనుక
ఇప్పుడు ఆ భగవంతుడి పైన పూలు తీసి కూడా పెట్టుకుంటారు, శివుడి పైన.
అది నిర్మాల్యం కదా, అది తీసి మన రక్ష ఇంటికి తీసుకొని వెళ్ళండి, తల్లో పెట్టుకో.
తల్లో పెట్టుకోకూడదా?
శంకరుని దగ్గర నుండి ఏది తీసేటువంటి ఆస్కారం మనకు లేదు.
మీరు వేరే ఎక్కడున్నా తీసుకోండి. విన్నారా? బ్రాహ్మణుడు ఉంటే పిలవాలి, స్వామి పువ్వులు నాకు ప్రసాదించండి, ఈశ్వరుని ప్రసాదం అడిగి తీసుకోండి అంతే. మీకు మీరు తీసుకున్నట్టయితే చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు.
హుహు.
చండీశ్వరుడు ఆగ్రహానికి లోనవుతాడు.
హ్మ్.
చండీశ్వరుని యొక్క అనుగ్రహం లేనిది శివయ్య వద్ద నుంచి ఏది మనం తీసుకోవడానికి ఆస్కారం లేదు, అంతే.
ఓకే.
కనుక ఇట్లాంటివి ఇక చాలా చాలా జరుగుతూ ఉంటవి.
ఇప్పుడు ఇవన్నీ చేయడం వల్ల అంటే ఖచ్చితంగా దోషం అంటే అ- అన్నీ కావాలని చేసినట్టు కాదు, కొన్ని తెలియక కూడా చేస్తుంటాం కదండి.
ఇబ్బందే అవుతుంది. ఎందుకు మంచి అవుతుంది? అదే బిడ్డ, అదే అమ్మ నేను ఏం చెప్తున్నాను, తెలియక చేసినటువంటి వారు ఇకనైనా ఈ వీడియో చూస్తే ఎవరో ఒక్కరైనా మంచిదే, వారి లోపల మార్పు వచ్చినా చాలు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే కొన్ని నియమ నిబంధనలు ఉంటవి, దాన్ని మనం పాటించాలి.
హ్మ్.
ఒక ఐసీయూలో ఒక పేషెంట్ ఉన్నాడు, ఆపరేషన్ అయింది అనుకుందాం, బైపాస్ ఇంకేదో అయింది, అట్నే వెళ్తారా? నువ్వు నువ్వు కోటి రూపాయల సూట్ వేసుకున్నా నువ్వు వెళ్ళలేవు.
హ్మ్.
వాడు ఇచ్చినటువంటి ఆ గ్రీన్ అదేదో కోట్ ఇస్తేనే నేను లోపలికి పంపిస్తారు, అవునా కాదా?
రూల్స్ ఉంటాయి.
కనుక ఇక్కడ కూడా గుడి డ్రెస్సు అని ఒకటి పెట్టుకోవాలి.
వస్త్రాలు,
దేవాలయం సంబంధిత వస్త్రాలు, లుంగి, అంగీయ లేదా స్త్రీమూర్తులు చక్కగా గాజులు అన్నీ ధరించుకొని వెళ్ళాలి. వెళితేనే అమ్మవారు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మనం అమ్మవారికి దర్శనం ఇవ్వాలి.
హ్మ్.
అంతేగాని మనము చున్నీ లేకుండా గాజులు లేకుండా వెళ్ళేటువంటి సంస్కృతి కాదు, వెళ్ళకూడదు. ఇంకా ఓ చాలా విషయాలు జరుగుతుంటాయి, గందరగోళాలు. కొందరు ఊరికే ముచ్చట పెట్టడానికి కూడా గుడికి వస్తారు, చెప్తున్నా కదా.
ఇప్పుడు ఇంతకీ ఇప్పుడు ఇందాక మీరు ఒకరు వెలిగించిన దీపం ఆరిపోతే, కొండెక్కితే మ- మనం వెలిగించటము, అది వెలిగించొచ్చా వెలిగించకూడదా? అండ్ వాళ్ళు వెలిగించిన దాంట్లో ఆ, దీపం ఉంది, మనం ఆయిల్ వేయటము, ఇది చెయ్యొచ్చా చేయకూడదా అండి?
ఇప్పుడు ఆల్రెడీ అందులో ఒక వత్తి ఉన్నది, గాలికి కొండెక్కింది అనుకుందాం, అది దీపం మనం వెలిగించవచ్చును. అది అంటే దీపము వెలిగిస్తున్నా ఇంతే, నేను దీపం వెలిగిస్తున్నా అనేటువంటిది వద్దు.
అహం ఉండొద్దు
ఇక్కడ కేవలం దీపారాధన మనం చేస్తున్నాం, అక్కడ కొండెక్కింది దీపారాధన అంతే.
ఉమ్, ఉమ్.
అంటే కొందరు మర్చిపోయో లైక్ ఇంకేదో లేదా అనుకొని ఇది నేనే పెట్టినా ఎవరిదో కావచ్చును, అందులో మళ్ళీ ఒక చుక్క ఆయిల్ వేస్తారు వారు తెచ్చింది, అట్లా వేయొద్దు. ఫ్రెష్గా మట్టి ప్రమిద, అందులో మీ ఆయిల్ వత్తులు వేసి దీపారాధన. అది కూడా ఈశాన్యం మనము దేవాలయంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు రైట్ సైడ్ ఈశాన్యం ఉంటుంది. ఈశాన్యం వైపు భగవంతుని యొక్క ఈశాన్యము వైపుగా ఆ యొక్క వత్తి చూస్తూ ఉండాలి.
హుహు.
మన ఇంట్లో అయితే లెఫ్ట్ సైడ్ అంటే మనం తూర్పుకేసి చూస్తూ ఉంటాం, పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉంటాం కనుక మనకు హార్ట్ గుండె దిక్కు దీపాలు పెట్టాలి, ఆ వత్తి.
ఎడమ చేతి. ఆహా! సాధారణంగా కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడుకున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటారు, కర్మ సిద్ధాంతం వరకు ఎందుకండి, నిత్యము కూడా వాడి కర్మ అట్లా ఉంది అందుకే అనుభవిస్తున్నారు, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటాం. అది మంచైనా చెడైనా. అంటే ఇంకొకటి ఏం చెప్తారు, ఈ కర్మని మనం తప్పించుకోలేం, అది ఏ రకంగా అయినా ఖచ్చితంగా అనుభవించాల్సిందే, కాకపోతే తగ్గించుకునే అవకాశం ఉంది అని అంటూ ఉంటారు. తగ్గించుకోవడానికి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఆచరించే విధానాలు ఏమైనా ఉన్నాయా కర్మని తగ్గించుకోవడానికి?
తప్పకుండా అమ్మా. దానికి కార్తీక మాసము శ్రావణ మాసము అనేటువంటిది ఏది లేదు. ఎందుకంటే
కానీ అంటే ఏం చేసినా ఈ మాసంలో ప్రత్యేకంగా రెట్టింపు ఫలితం అంటారు కదా.
చెప్తా, బ్రహ్మాండమైన ముచ్చట చెప్తా.
ఉమ్. ఉమ్.
రెట్టింపు ఫలితము అనేటువంటిది కాదు, కానీ దానికంటే డబల్ ఇంపాక్ట్ ఉండేటువంటి రిజల్ట్ వస్తుంది. ఒకటే ఈగో ఒకటే, దానికి కార్తీక మాసం ఎందుకు?
ఉమ్. <laughs> ఉమ్.
యాక్సెప్ట్, ఓకే నువ్వు ఇట్లనా I will accepted, కథం.
ఉమ్.
లేదా మనం మన ఈగోను పక్కన పెట్టి ఉండడం. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కర్మ సిద్ధాంతము అనేది దాంట్లో ఇక్కడ చాలా రకాలుగా ఉంటాయి. ఒక భార్యాభర్తలు కావచ్చును, ఒక తల్లి కూతురు కొడుకు కావచ్చును, ఒక తండ్రికి ఒక కొడుకుకు బాండింగ్ కావచ్చును. ఒక జాతకరీత్యా ఉదాహరణకు నేను చెప్తున్నాను, ఉదాహరణ కాదు ఇది లైవ్లో నాకు వచ్చినటువంటి చార్ట్ విషయం చెప్తున్నా. సూర్యుడు నీచలో ఉన్నాడు వారి జాతకరీత్యా.
ఉమ్.
తను పుట్టినప్పటి మూడు నుండి ఆరు సంవత్సరాల లోపే తన తండ్రి మరణించాడు. తండ్రికి సంబంధించినటువంటి ఆ ప్రేమ ఆప్యాయత అనేటువంటిది ఇతను పొందలేకపోయాడు నలభై నాలుగు నలభై ఐదు సంవత్సరాల వరకు.
ఉమ్.
సో తను కష్టంగా ప్రతీది ఒక ఛాలెంజ్ తీసుకుంటూ గట్టినవ్వుకుంటూ వచ్చాడు. ఇదే ఎగ్జాంపుల్ మరొకరి చార్ట్ తీసుకున్నట్టయితే మ్యారిటికల్ లైఫ్. మ్యారిటికల్ లైఫ్లో ఏడవ భావము, ఐదవ భావము కానీ ఎనిమిదో కొన్ని భావాలు ఉంటాయి, సప్తమ అష్టమ భావాలు కానీ పన్నెండో భావం కానీ, ఇవి కనుక నీచలో ఉన్నా, ఇవి సరైనటువంటి స్థానంలో లేకున్నా కూడా దానికి సంబంధించి ఏం జరుగుతుందంటే మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ ఇబ్బందులు ఎదురయ్యేటువంటి సందర్భాలలో వారు వారి లోపల ఉండేటువంటి అన్యోన్యత దూరం అవ్వడం కానీ, వారి జీవితంలోకి థర్డ్ పర్సన్ ఎంటర్ కావడం కానీ, ఆ ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకోవడం కానీ, లేదా వారికే ఇంట్రెస్ట్ ఉండకపోవడం కానీ, భార్య అన్న భర్తకు, భర్త అన్న భార్యకు,
ఉమ్.
ఇదంతా దేని మూలకంగా? గత జన్మలో మనం చేసుకున్నటువంటి కర్మ మూలకంగా, ఈ జన్మలో కూడా చేసుకున్నటువంటి కర్మ మూలకంగానే.
కర్మ.
మరి ఈ జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఏమిటి అని మీరు అడగచ్చును. అది అగ్ని ముట్టుకుంటే కాలుతుంది అనేది మనకు తెలుసు, ఒక జ్ఞానం.
జ్ఞానం ఉంది.
జంతువులు వాటిని కాలుతోనో చేయితోనో దాని మూతి దగ్గర పెట్టో కాలిన తర్వాతనే దానికి అది అర్థమవుతుంది.
అవును.
సో జంతువులకు మనిషికి ఉండేటువంటి తేడా ఏమిటి?
జ్ఞానం.
జ్ఞానం. ఈ జ్ఞానంతో మనం ఉన్నట్టయితే ప్రతిదీ అద్భుతమే. జాతకము కర్మ అనేది పక్కన పెట్టేసేయండి, అవసరం లేదు. ప్రేమగా మనము నిజంగా ప్రతిదీ యాక్సెప్ట్ చేసి మనం బ్రతకాలి. అంటే మీరు అంటారు ఇక్కడ ఇంకో భాష
ఇప్పుడు జ్ఞానంతో ఉన్నంత మాత్రాన అంటే మనం జరుగుతున్న వాటిని మార్చుకోవచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చు. ఇక్కడ నేను నేను అడిగేటువంటి మరొక విషయం ఏమిటంటే, ఈ విషయాలు మీరు నేను చర్చించుకోవడానికి బాగుంటాయి, కానీ లైవ్లో వారి ఇంట్లో ఉండేటువంటి సందర్ సందర్భాలు వేరే ఉంటాయి కదా.
అవును. అవును.
మన ఇద్దరం ఇక్కడ అంటే మీరు జనరల్గా కూర్చొని అడుగుడం, నేను చెప్పడం చూడడానికి చాలా బాగానే ఉంటుంది, కానీ అనుభవించే వాళ్ళకు తెలుస్తుంది దాని యొక్క బాధ ఏమిటి అనేటువంటిది.
కరెక్ట్.
ఎవరైనా నోరు తెరిచి మాట్లాడాలి. ఏది జరగాలనుకున్నా ఇదొకటే, మంచి చెడు మన మాట మూలకంగానే జరుగుతవి. ఎవరు ఇది యాక్సెప్ట్ చేసినా చేయకున్నా. ఇప్పుడు నేనున్నా, గురుగారు మీరు ఎంతసేపు అయింది వచ్చి ఇప్పుడే వచ్చారంటే నేను సీరియస్గా ఏదో లుక్కులు ఇచ్చి ఇవి నన్ను అడుగుడు ఏంది అన్నట్టుగా నేను హావభావాలు నా ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేస్తే మీకేమనిపిస్తుంది? బాగోదు, బాగుండదు.
కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అవును.
అదేవిధంగా మనము ఎవరితోనైనా మాట్లాడేటువంటి క్రమంలో వారి యొక్క ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మనం నచ్చలేదు, నువ్వు నాతో మాట్లాడడం నచ్చట్లేదు అనేటువంటి విధంగా హావభావాలు ఎక్స్ప్రెషన్ రూపకంగా చెబితే మనం ఎట్లా మాట్లాడతాం? యాజ్ it is భార్యాభర్తలలో కావచ్చును, లేదా ఏ ఏ బాండింగ్లో అయినా చిరాకు పడ్డట్టుగా మాట్లాడితే ఎవరైనా ఒప్పుకుంటారా? నేను చెప్పేది ఏంటంటే ఒకటికి పదిసార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు, కోటి సార్లు, కోటి కోటి సార్లు తగ్గాలి. ఎవరన్నా ఒకరు తగ్గి మనం మాట్లాడాలి. అయితే ఇది దీనినే కర్మ అని మనం అనుకోవాల్సిన పని లేదు. జాతకరీత్యా కొన్ని కొన్ని మనం చేసుకున్నటువంటి అంతే, మనకు అది ఏర్పడే మనం జన్మించినటువంటి సమయానికి ఆ లగ్నం ఏర్పడుతుంది. ఆ లగ్నాన్ని బట్టి చెప్పేయవచ్చు. ఇవాళ ఒక ఇక్కడెక్కడ బీహెచ్ఈఎల్ అవతల నుంచి ఒక ఒక క్లయింట్ రావడం జరిగింది. తన చార్ట్ ఓపెన్ చేయగానే చెప్పా, అమ్మ మ్యారిటికల్ లైఫ్ అయితే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, సో మీ భర్త వల్ల నువ్వు ఇబ్బంది పడడం కానీ, లేదా మీ భర్త నీపై ఏమైనా సూసెంట సు మన అంటే కొట్టడం కానీ విపరీతంగా ఇలాంటివి ఏమైనా ఉన్నాయని జాతకంలో, ఇలాంటివి ఏమైనా గడిచినాయి ఆ సందర్భాలంటే, మూడు సంవత్సరాలు అయింది నేను నా భర్తను వదిలేసి, నేను వెళ్తే నన్ను చంపే విధంగా ఉన్నాడు, నా పరిస్థితి అట్లుంది అనే విధంగా తను చెప్తుంది.
ఈమెను ఇబ్బంది పెట్టడం,
అంటే ఒక చార్ట్ ఓపెన్ చేస్తే మనకు దర్శనం అవుతుందా, అది ఏంది అనేటువంటి సినిమా అర్థమవుతుంది అక్కడ. కనుక కొన్ని కొన్ని స్థానాలు ఉంటాయి, ఆ స్థానాలను బట్టి చెప్పేయవచ్చు ఏం జరుగుతుంది వారి జీవితంలో, ఏం జరిగింది అని. కనుక కర్మ అనేటువంటిది ఏమిటంటే దీనికి ఈ కర్మకు అధిపతి శనైశ్వరుడు. శనైశ్వరుడు కర్మకు అధిపతి. ఈ కర్మ ఇంకా అధిపతి కంటే కర్మ అనేటువంటిది శని యొక్క భార్య వాస్తవానికి.
అవునా?
మనస్సులో నేను కాశీ క్షేత్రానికి వెళ్ళాలి, ఇది మానసికంగా వేరు. పది మందితో నేను కాశీ క్షేత్రానికి వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నా వెళ్ళాలనుకుంటున్నా అని చెప్పడం వేరు.
ఏంటి డిఫరెన్స్ ఏంటండి?
మానసికంగా మనం ఏదైతే అనుకుంటున్నామో ఇది అధికంగా దీనిపై శని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది.
అంటే అది మనం పాజిటివ్గా అనుకున్నా నెగిటివ్గా అనుకున్నా దేనికైనా కూడా.
నెగిటివ్ అనుకున్నా బాగుంటుంది ఖచ్చితంగా.
ఆహా.
ఇప్పుడు మీ హ్యాండ్ బ్యాగ్ ఇక్కడ ఉంది, అందులో ఎన్ని డబ్బులు ఉన్నాయో మీకు తెలుసు, ఇక్కడ ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు. అందులో నుండి డబ్బులు మిస్ అయ్యాయి. సో ఏ సమయంలో మిస్ అయింది ఏమిటి అనేటువంటిది, ఎవరు తీశారు అనేటువంటిది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది.
అవును.
లేదా మా విజిత గారు, మా విజిత అక్క అని చెప్పి ఎవరో లైక్ కెమెరా బాయ్ లేదా ఎవరో ఒకరు తీసుకొని పోతారు, మా అక్కే కదా అని చెప్పి. మరొకరు దొంగతనం చేస్తారు. ఒకరు మా అని చెప్పి తీసిన దానికి, మరొకరు దొంగతనం చేసిన దానికి తేడా ఉంటుంది ఇక్కడ.
అవకాశంగా తీసుకోవడం. అవును.
సో వీరిపై కర్మబంధం ఏ విధంగా ఉంటుందంటే ఇక మామూలుగా ఉండదు, రేపటి కాలంలో అయినా ఈ కాలంలో అయినా. ఈ దీని గురించి మనం మాట్లాడాలంటే వన్ అవర్ అయినా సరిపోదు. నేను చెప్పే విషయం ఏమిటి అంటే, ఏది ఏమైనా మన కర్మను మనం తక్కువ చేసుకోవాలనుకున్నా, తగ్గించుకోవాలనుకున్నా కలియుగంలో గణపతి, గణపతికి సంబంధించినటువంటి మంత్రము ఎక్కడైనా ఏ గురువు వద్దనైనా తీసుకొని మంత్రాన్ని ఒక ఐదు లక్షల జపం చేయాలి.
ఉపదేశం తీసుకోవాలా?
ఉపదేశం తీసుకొని జపం చేయడం ద్వారా మన కర్మ అనేటువంటిది సమృద్ధి అవుతుంది.
ఆహా.
ఒక కుండ, కుండలో నీరు, ఆ నీటిలో మట్టి వేసాం, అదొక పావు గంట ఇరవై నిమిషాలు వన్ అవర్కు స్వచ్ఛంగా తయారైతే మంచినీళ్ళు పైన ఉంటుంది, మట్టి మొత్తం కిందికి వెళ్ళిపోతుంది.
అవును, పేరుకుంటు.
అట్లా మనం జపం చేసే కొద్దీ చేసే కొద్దీ చేసే కొద్దీ కర్మ అనేటువంటి సమృద్ధి అవుతుంది.
కనుక ఆ విధంగా దాని ఫలి దాని యొక్క పరిస్థితి ఉంటుంది కనుక చేసుకోవాలి.
ఓకే.
ఇక లేదు జపం చేసే తీరిక లేదు,
అయినా జపం అంటే నియమాలు ఏమైనా పాటించాల్సి ఏముంటుంది?
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
చాలా నిష్టగా. హ్మ్. ఒకవేళ అలా కాకుండా సులభంగా చేసుకోవచ్చు అంటే?
సులభంగా ఏది రాదమ్మా, ఎందుకంటే అది వట్టి విషయం కాదు కదా.
<laughs>
కర్మ అనేటువంటిది సులభంగా రాదు, మనం ఊహించుకోవడమే.
అవును. అవును. హ్మ్. హ్మ్.
మన నర సిస్టమ్ ఏదైతే ఉందో దానిని మనం కంట్రోల్ చేసుకోగలగాలి.
హ్మ్.
కూర్చొని మెడిటేషన్, జపం, ఇవి రెండు మాత్రమే. మ మనస్సు అనేటువంటిది కోతి. మనం జపం చేసే క్రమంలో కానీ లేదా మెడిటేషన్ చేసే క్రమంలో కానీ రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తవి, రకరకాలైనటువంటి అన్నీ గుర్తు వస్తాయి.
హ్మ్.
ఒకటి మంచి చెడు రెండు గుర్తొస్తాయి.
అవును.
వాటన్నింటినీ యాక్సెప్ట్ చేస్తూ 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 ముందుకు వెళితే మనకు మోక్షం లభిస్తుంది.
ఓకే.
అట్లా ఉంటుంది. సో ఒకటి ఏది ఉన్నా, మరొకటి కొన్ని కొన్ని సందర్భాలలో భార్యాభర్తలు కానీ, భార్యాభర్తలే ముఖ్యంగా పూజ చేసుకునేటప్పుడు కానీ, దేవాలయానికి వెళ్ళేటప్పుడు కానీ, వారు నడిచేటప్పుడు కానీ మధ్యలో కొన్ని కొన్ని వస్తువులు, అంటే ఇటు భార్య ఇటు భర్త నడుస్తూ ఉంది అనుకుందాం, నడుస్తూ ఉన్నారు అనుకుందాం, మధ్యలో ఎవరైనా దూరి వెళ్ళడం కానీ, మధ్యలో ఏమైనా వస్తువులు ఇవ్వడం కానీ, దేవాలయంలో ఇటొకరు అటొకరు నిలబడి అర్చనలు చేసుకున్న డివైడర్ లైక్ మధ్యలో ఇలాంటివి లేకుండా చూసుకోవాలి భార్యాభర్తలు అయితే ముఖ్యంగా.
హ్మ్. ఓహ్!
సో ఏది ఏమైనా గణపతి ఆరాధన కర్మను తగ్గిస్తుంది.
ఇప్పుడు అలా వెళ్ళకుండా జరగకుండా చూసుకోవాలన్నారు. ఒకవేళ జరిగితే వచ్చే ఇబ్బందులు ఏంటండి?
దూరం, గొడవలు, డిస్టర్బెన్సెస్, నెగిటివ్ ఖచ్చితంగా ఉన్నారా అట్లా.
ఆ! ఓకే. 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 ధన్యవాదాలండి.
మహాదేవ్.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
ఆ!
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.